హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఈ రోజు మన వీడియో వచ్చేసి చిట్టి చిట్టి ఆనియన్స్తో ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సో నేనైతే చిత్తూరు వచ్చానండి. చిత్తూరు స్టైల్లో చిట్టి చిట్టి ఆనియన్స్తో ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలి అని అంటారు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో
మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవన్నీ చిట్టి చిట్టి ఆనియన్స్ అండి. మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో మా అత్తయ్య వాళ్ళ ఊరు చిత్తూరు వచ్చాను కదా అండి, సో అక్కడైతే ఉన్నాయి. సో చిట్టి చిట్టి ఆనియన్స్, పెద్ద పెద్ద ఆనియన్స్ అయితే చూశాను కామన్. ఇవైతే చిట్టి చిట్టి ఆనియన్స్ స్పెషల్. ఇవి
మీరు ఆనియన్స్ అయితే చూసారు కదండి, ఎలా ఉన్నాయి ఆనియన్స్? సో చిట్టి చిట్టి ఆనియన్స్ కదా, సో మీరు చూసారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము చిట్టి చిట్టి ఆనియన్స్. చిట్టి చిట్టి ఆనియన్స్ అయితే చూసేసాం కదా. సో ఆనియన్స్ తో మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము, వచ్చేయండి.
మన వీడియోలో అయితే కదా వచ్చేసామండి. సో ఇవన్నీ నాటు కోడిగుడ్లు అనమాట. నాటు కోడిగుడ్లు పొలం నుంచి మా మామయ్య గారు తీసుకొచ్చారు. వెంటనే మా అత్తయ్య గారు ఉడకబెట్టేశారు. సో ఇప్పుడైతే మనము ఆనియన్స్, టమోటో, ఇవైతే తెల్లగడ్డలు, ఇవైతే మిక్సీకి వేసేసారు. సో ఇప్పుడైతే మనము ప్యాన్ పెట్టుకొని వేడెక్కాక దానిలో ఆయిల్ వేసుకొని ఆవాలు అయితే వేసేసాము. ఇది ధనియాల పొడి అండి. అలాగే కారము, పసుపు ఇవి మాత్రము సపరేట్గా ప్లేట్లో అయితే తీసి పెట్టారు. సో వాళ్ళు చిత్తూరు స్టైల్లో ఎలా చేస్తున్నారు అనేది మీ అందరికీ చూపిస్తానండి. సో నెల్లూరు సైడ్ అయితే ఇలా చేయరు, వెరైటీగా చేస్తారు. సో చిత్తూరు సైడ్ అయితే మా అత్తయ్య గారు ఇలా స్పెషల్గా చేస్తారనమాట. సో ఆవాలు వేగాక కరివేపాకేసి చిట్టి చిట్టి ఆనియన్స్ కూడా ఇలా ఒలుచుకొని ఇవైతే యాడ్ చేసేసారు. ఇవి బాగా వేగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. సో ఇలా బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా ధనియాల పొడి, కారం, పసుపు అండ్ సాల్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ అయితే చేసేసారు. సో ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నారండి. సో వాటర్ యాడ్ చేసేసుకొని చూసారు కదా, ఇలా బాగా మగ్గించుకోవాలి. సో ఇవైతే మగ్గాయి. ఇప్పుడు మనం టమోటా జ్యూస్ అయితే దీనిలోకి యాడ్ చేయాలి. ఇందాక మనం టమోటా జ్యూస్ మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, సో యాడ్ చేసాము. కొంచెంసేపు ఉడకనిచ్చి దీనిలోకి ఇప్పుడు మళ్ళీ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాము. సో చాలా ఈజీగా చేస్తారనమాట. ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా కోడిగుడ్లు, ఇవైతే మనము ఒలిచేసుకుంటున్నామండి. నీట్గా ఒలిచేసుకొని కూరలో అయితే వేసేసాము. ఇంతేనండి, చాలా ఈజీగా.
వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please subscribe my channel, like కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయి. ప్లీజ్ లైక్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.